వరలక్ష్మి వ్రతం జరిగిన రోజు ధాన్యలక్ష్మి కావ్యని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకు తట్టుకోలేక కావ్య అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ తన గదిలోనికి అయితే వెళ్ళిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న కనకం అయితే అందరినీ నిలదీసి అడుగుతూ ఉంటుంది. నా కూతురు తన భర్త లేకపోయినా ఈ ఇంట్లో ఉన్నదంటే దానికి కారణం ఎవరు? ఈ ఫ్యామిలీయే. ఈ కుటుంబం కారణంగానే నా కూతురు ఇక్కడ ఉంటుంది. ఈ కుటుంబం పరువు ప్రతిష్టలు నిలబెట్టడానికి నా కూతురు ఇక్కడ ఉంటుంది. అలాంటిది మీరు నా కూతుర్ని ఇన్నేసి మాటలు అంటుంటే అవన్నీ ఎలా తట్టుకోగలదు చెప్పండి. అమ్మ ధాన్యలక్ష్మి, నీకు దండం పెడతాను, దయచేసి నా కూతురు జోలికి రాకు. తన భర్త లేకపోయినా తను ఇక్కడ ఉంటుందంటే తను మీ గురించి ఆలోచించి మాత్రమే ఇక్కడ ఉంటుంది. దయచేసి నువ్వు మాత్రం నా కూతుర్ని ఏమీ అనొద్దమ్మా అంటూ కనకం అయితే ధాన్యలక్ష్మికి దండం పెట్టి మరీ చెబుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అపర్ణ వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న అప్పు అయితే చాలా అప్పు స్వప్న వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ అమ్మను చూసి చాలా ఏడుస్తూ ఉంటారు. ఇక అపర్ణ అక్కడికి వెళ్ళి కనకం బాధపడకు అని చెప్పి ఓదార్చుతూ ఉంటారు. వదిన నన్ను క్షమించు వదిన, ఈవిడ నా కూతుర్ని అనేసరికి నాకు ఏదో కోపం వచ్చి అనేసాను, కానీ మీరు ఇదేది మనసులో పెట్టుకొని నా కూతురు మీద చూపించవద్దు. నా కూతురికి ఏమీ తెలియదు, అందరినీ కావాలి అందరూ కావాలనుకుంటుంది, అందుకే నా కూతురు మీకోసం తన భర్త లేకపోయినా ఇక్కడే ఉన్నది. అలాంటిది ఇన్నేసి మాటలు అంటూ ఈ బాధలు నిందలు ఇవన్నీ భరిస్తుంటే నా కూతురు ఎలా తట్టుకోగలదు? అందుకే తన తరపున నేను మాట్లాడుతున్నాను, నన్ను క్షమించండి అని చెప్పి కనకం అంటుంది. ఇక ఆ మాట విని అక్కడ ఉన్న అపర్ణ, బామ్మ వీళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక కనకం అయితే తన కూతుర్ని మాత్రం జాగ్రత్తగా చూసుకోమని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అప్పు స్వప్న అయితే చాలా బాధపడతారు. ఇక అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటుంది. ఇక అపర్ణ మాత్రం నువ్వేం బాధపడకు కనకం, కావ్యకి మేమందరం ఉన్నాము అని చెప్పి తనకి ధైర్యాన్ని ఇస్తుంది. దాంతో కనకం అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. If you like this video please subscribe our channel.